హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. Indiramma Illu application status ఎలా చెక్ చేసుకోవాలి, ఈ అప్లికేషన్ స్టేటస్లో మీ నేమ్ వచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీగా ఇస్తారా లేదా మళ్ళీ ఏమన్నా వెరిఫికేషన్ చేస్తారా, వెరిఫికేషన్ రాని వాళ్ళు ఈ లిస్ట్లో మీ నేమ్ చూపించకపోతే ఇందులో మనకి ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు నెంబర్ లేదా మొబైల్ నెంబరు లేదా అప్లికేషన్ ఐడి వాటి ద్వారా ఈ లిస్ట్లో మనకు application status అనేది చెక్ చేసుకొస్తుంది. వాటిలో ఏ నెంబర్ ఉన్నా కానీ మనకనేది ఈ లిస్ట్లో ఈరోజు ఎలా చెక్ చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఇందిరమ్మ ఇండ్ల గురించి, రేషన్ కార్డు గురించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ మొదలుగా మీకు సమాచారం ఇస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వాళ్ళకి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని indirammaillu.telangana అని టైప్ చేసిన తర్వాత ఇలా ఫస్ట్ లిస్ట్ వస్తుంది మనకి. దాని అనేది క్లిక్ చేసుకోండి. అది క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మోర్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉన్నది చూడండి. మొబైల్లో కూడా సేమ్ ఇలాగ ఓపెన్ అవుతుంది. ఎలాంటి కంగారు పడకుండా నిమ్మలంగా నిదానంగా ఓపెన్ చేసుకోండి. ఇందులో లిస్టుకు రాని వాళ్ళది దాని గురించి కూడా చెప్తాను. ఫస్ట్ అప్లికేషన్ సెర్చ్ అని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి సెర్చ్ బై అని ఉంటుంది, సెర్చ్ ఉంటుంది ఇక్కడ చూడండి. ఇక్కడ మీ దగ్గర మొబైల్ నెంబర్ ఉన్నా, ఆధార్ కార్డ్ నెంబర్ ఉన్నా, అప్లికేషన్ ఐడి ఉన్నా, రేషన్ కార్డ్ నెంబర్ ఉన్నా దేని ద్వారా కూడా మీరు అనేది సెర్చ్ చేసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి మనకి వీడియో అనేది అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మీరు ఇంతవరకు చూసి మీ మొబైల్లో టైప్ చేసుకోవాలంటే అర్థం కాదండి. వీడియో చూసిన తర్వాత నిమ్మలంగా వెళ్ళేసి మీ మొబైల్లో అనేది మీరు టైప్ చేసుకొని చూసుకోండి. మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గో అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ సెర్చ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ ఏ డేట్ నాడు చేసినారు, విలేజ్ నేమ్ వస్తుంది, మీ ఆధార్ నెంబర్ ఏమొస్తుంది, నెక్స్ట్ మీకు సర్వే ఎవరు చేశారు వాళ్ళ అధికారి నేమ్ కూడా వస్తుంది. ఇక్కడ మీ నేము, మీ మండలం, మీ సెల్ నెంబర్ కూడా ఉంటుంది చూడండి. సెల్ నెంబరు, సర్వే చేసిన వాళ్ళ సెల్ నెంబర్ కూడా ఉంటుంది పక్క పక్కనే. ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఉంది. మాకు రేషన్ కార్డు ఉన్నది, ఇలా డీటెయిల్ అనేది ఎంటర్ చేయలేదు, అది అధికారుల నిర్లక్ష్యం అండి అది. నెక్స్ట్ సర్వేకి మా ఇంటికి రాలేదు, మాకు ఈ లిస్ట్లో అనేది మా నెంబర్ కొడితే మాకు చూపించలేదు అనుకుండే వాళ్ళ సర్వేకి అనేది మాకు రాలేదు, మా ఇంటికి సర్వే రాలేదు, మీ అప్లికేషన్ సెర్చ్లో సెర్చ్ చేస్తే నో డేటా అని చూపిస్తుంది అనే దాని గురించి ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ గ్రేవెన్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకున్న తర్వాత కిందికి ఎంటర్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఎంటర్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. మీ మొబైల్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఇలా అనేది మీకు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ చేశారా అనేది కూడా ఎస్ఆర్ నో అని టైప్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ డిస్టిక్, మండలం, గ్రామ పంచాయతీ అనేది కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ నేమ్ అనేది ఎంటర్ చేయండి.
మీరు మేలా ఫీమేల్ అని కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సర్చ్ క్లిక్ చేసి survey not visit my home survey satisfy అని ఉంది కదా, ఇక్కడ మీ ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ ఇంటికి సర్వేకి రాలేదా, మీకు సర్వే చేసిన తర్వాత సాటిస్ఫై లేదా, నెక్స్ట్ సర్వేకి వచ్చిన తర్వాత మిడిల్ వ్యక్తి వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేశారా, సర్వే చేసేటప్పుడు అధికారులు మిమ్మల్ని ఏమైనా మనీ డిమాండ్ చేశారా అనే దాని గురించి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఫుల్ అడ్రస్ ఎంటర్ చేసి ప్రాబ్లం ఏంటో ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకంటూ 1 వీక్ లోపు కాల్ వస్తుంది. దాని గురించి మళ్ళీ వెరిఫికేషన్ కంటూ రాని వాళ్ళ ఇంటికి సర్వేకి వస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అనేది చేయండి, దాని గురించి కూడా రిప్లై చేస్తాను, దాని గురించి వీడియో ఇస్తాను. ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి. Thanks for the watching and subscribe.